దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో లూకా సువార్త 1వ అధ్యాయం 50వ వచనం 51వ వచనం చదువుకుందాం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను. వారి హృదయాలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయనకు భయపడు వారి మీద అంటండి, ఆయనకి మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఆయన మీద మనము ఆధారపడి ఉంటామో ఆయన అంటండి మన పట్ల కనికరము చూపడానికి సంసిద్ధుడిగా ఉన్నారు. ఆయనకు భయపడినప్పుడు ఆయన కనికరం అంటండి తరతరముల వరకు ఉంటుందంటండి. మన బిడ్డల బిడ్డల వరకు కూడా మనకి ఆయన కనికరము ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను. ఆయన పరాక్రమవంతుడండి. మనకి ఎటువంటి అపజయాలు రాకుండా ఆయన చేతులు చాపి మనకి పరాక్రమం అనేకమైన గొప్ప కార్యాలు చేసేవారిగా ఉన్నాడు. అలాగే వారి హృదయాలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. మన ఎవరైనా హృదయాల్లోని గర్వంతో ఉన్న వారిని అందరినీ అంటండి ఆయన చెదరగొడతానని సెలవిస్తున్నాడండి. మనము ఆయన విషయంలో మనము తగ్గింపు కలిగిన వారిగా మనం ఉన్నామనుకోండి, మన హృదయ ఆలోచన యావత్తు ఆయన సఫలపరుస్తాడు. అలాగే మనము గనక గర్విష్ఠులమై ఆయన మాటను మనం వినకుండా, ఆయన మీద ఆధారపడకుండా, ఆయన మనం భయపడకుండా ఉన్నప్పుడు మనల్ని చెదరగొట్టేవాడిగా ఉన్నాడండి. ఇంకా కింద వచనాల్లో చూసుకుంటే, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. ఎంత గొప్పవారినైనా కానీ, వారికి అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చున్నా కానీ, ఎంత ధనికులైనా కానీ, ఆయన కనుక మనము భయపడకుండా, ఆయన మీద మనము ఆధారపడి ఉండకుండా, మన విషయంలో మనం గర్విష్ఠులమై ఉన్నామనుకోండి, ఎంత ఉన్నతమైన వారినైనా కానీ ఆయన కిందకి పడతోసేస్తానని చెప్తున్నారండి. దీనులయ్యి ఆయన పాదాల చెంత చేరి ఆయనని మనము వేడుకునేవారిగా, ఆయన కనికరము కొరకు మనము కనిపెట్టుకునేవారిగా, ఆయనకి మనం భయపడేవారిగా ఉంటే గనకంటండి ఆ బలవంతుల సింహాసనాన్ని మనకి ఇస్తానని సెలవిస్తున్నాడండి. మళ్ళీ అలాగే కింద వచనంలో చదివితే, ఆకలిగొని వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను.
చూసారండి, మనము గనక ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన చిత్తానుసారంగా నడుస్తూ ఆయన కనికరము కోసం మనం కనిపెట్టుకునే వారిగా మనం ఉంటే గనక ఆకలిగా ఉన్న వాళ్ళందరినీ అంటండి మంచి పదార్థాలతో సంతృప్తి పరుస్తాడండి. ధనవంతులకి ఎక్కడైనా లోటు ఉంటుందండి తినడానికైనా తాగడానికైనా? వారికి ఏ లోటు ఉండదు కదండి. మరి సమస్తం ఉంటుంది కదా. ధనవంతులు ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, డబ్బు ఉంటుంది, తినడానికి బోల్డంత ఫుడ్ ఉంటుంది. కానీ వాళ్ళందరినీ ఏం చేస్తాడంటే వట్టి చేతులతో పంపివేస్తాడంట. కానీ ఆకలి కొని పేదవారు కానీ అలాగే దీనులుగా ఉన్న వాళ్ళందరినీ అంటే ఏం చేస్తారంటే మంచి పదార్థములతో ఎంతో అద్భుతమైన అన్నాలు, ఫుడ్, అన్ని రకాల పదార్థాలతోనంటండి సంతృప్తి పరుస్తానని దేవాది దేవుడు ఈరోజు నీతోనూ నాతోనూ మాట్లాడుతూ మనకి వాగ్దానం చేస్తున్నాడండి. మనము గనక ఆయన కనికరము వరకు మనం కనిపెట్టుకునే వారుగా ఉంటూ ఆయనకు మనం భయపడేవారుగా ఉంటే గనక మనం హృదయము కూడా కఠినత్వం చేసుకోకుండా ఆయనకు విధేయులై మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని బలవంతుల సింహాసనాన్ని మనకిస్తానని, అలాగే ధనవంతులకి ఎట్లయితే ఆహారము భుజిస్తారో అటువంటి మంచి పదార్థాలతో మన ఆకలి దప్పులు నింపుతానని ఈ ఉదయకాల సమయంలో సెలవిస్తున్నాడు. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.